పలుమార్లు నీకై ప్రార్థించినాను, నీ పరమ వరములతో మము నింపరావా, నీ పరమ
వరములచే మము నింపరావా. పవిత్రాత్మదేవా వేంచేసిరావా, మా హృదిని నిరతం ఆవరించరావా.
మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు. నా బోధనలను ఆలకించి పాటించు ప్రతివాడు రాతి పునాదిపై తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. జడివానలు కురిసి వరదలు వెల్లువలై పారి పెనుగాలులు వీచినను ఆ ఇల్లు రాతి పునాదిపై నిర్మించబడుటచే కూలిపోలేదు. నా బోధనలను ఆలకించి పాటింపని ప్రతివాడు ఇసుకపై తన ఇల్లు కట్టుకునిన బుద్ధిహీనుని పోలి ఉన్నాడు. జడివానలు కురిసి వరదలు వెల్లువలై పారి పెనుగాలులు వీచినప్పుడు ఆ ఇల్లు కూలి నేలమట్టమయ్యెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక.
ఓ ప్రేమగల ప్రభువా, నీ కృప లేకుండా మా ప్రయత్నాలు ఫలించవు. నీ రక్షణ లేకుండా మేము జీవించలేము. నీ అండదండలో మమ్ము నడిపించండి. అందరూ ఓ ప్రేమగల ప్రభువా, మమ్ము దీవించండి.
ఓ ప్రేమగల ప్రభువా, మమ్ము దీవించండి.
ఓ ప్రేమగల ప్రభువా, నీ ప్రజలకు నిద్రించు వేళలో కూడా సంపదలు సమకూర్చువాడవు. నీ ప్రేమ మా బలం, ఆధారం. వీరిని సిరి సంపదలతో నింపండి. అందరూ ఓ ప్రేమగల ప్రభువా, మమ్ము దీవించండి.
ఓ ప్రేమగల ప్రభువా, మమ్ము దీవించండి.
ఓ ప్రేమగల ప్రభువా, ఈ నూతన కట్టడం శంకుస్థాపన వేళ పరిశుద్ధాత్మ దేవుని వర్షింపచేయండి. పనులన్నీ సకాలంలో జరుగునట్లు చేయండి. అందరూ ఓ ప్రేమగల ప్రభువా, మమ్ము దీవించండి.
ఓ ప్రేమగల ప్రభువా, మమ్ము దీవించండి.
ఓ ప్రేమగల ప్రభువా, ఈ నిర్మాణానికి సహకరించే ప్రతి ఒక్కరికి సహృదయాన్ని ఇవ్వండి. ఏ ఆటంకం లేకుండా నిర్మాణాన్ని పరిపూర్తి చేయండి. అందరూ ఓ ప్రేమగల ప్రభువా, మమ్ము దీవించండి.
ఓ ప్రేమగల ప్రభువా, మమ్ము దీవించండి.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును, చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి.
నాటికి కావలసిన నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి.
మమ్ము శోధన యందు రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదముల
దేవర ప్రసాదము చేత
మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ
సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రం కలుగునుగాక.
ప్రార్థించుదము. సర్వశక్తిగల ఓ సర్వేశ్వర, మీరు ఇల్లు కట్టని ఎడల బేలుదారుల శ్రమ మా ప్రయత్నము వ్యర్థమగును. ఈ కట్టడమునకు కావలసిన ఆర్థిక సహాయమును, తెలివితేటలను యజమానులకు, పనివారులకు, ఇక్కడ పనిచేస్తూ ఉన్న గురువులకు, సహకరిస్తున్న సంఘస్థులకు, అందరికీ ఒకరితో ఒకరు సహకరించుకుంటూ పనిని ముందుకు సాగించడానికి కావలసిన దీవెనలు వసగండి. నిర్మాణ కాలములో ఎలాంటి ఆటంకములు లేకుండా అన్నీ అనుకున్న సమయంలో పూర్తి చేసేలా దీవించండి. ఈ ఆరాధనా మందిర నిర్మాణము ద్వారా సంఘమంతా ఆధ్యాత్మికముగా లబ్ధి పొందినట్లుగాను, మీ కుమారుడైన యేసయ్యను నిత్యము ఆరాధించినట్లుగాను అవకాశాన్ని పొందుకునే భాగ్యాన్ని ఈ మనవులన్నింటినీ మనాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.